మిస్మరైజ్ చేయొచ్చు జనాలని, ఏమైనా చేయొచ్చు. కానీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, లీడర్స్ని మనలోనే, మన గ్యాంగ్లో నుంచే మనం చూజ్ చేసుకోవాలి. ఇప్పుడు మొన్న వినాయక చవితికి అందరూ మంచిగా హ్యాపీగా ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్ చేసుకున్నాం, అందరు చేసారు, బాగా చేసారు, వెరీ గుడ్, యూనిటీ ఉండాలి. మరి ఇదే యూనిటీ ఓట్లప్పుడు మనం ఎందుకు చూపించుకోలేకపోతున్నాం? గల్లీలో అందరు కలిసి ఒక్కడ కూర్చొని హ్యాపీగా ఉత్సవాలు చేసుకున్నాం కదా. ఎలక్షన్స్ అప్పుడు అందరం కూర్చొని ఒక మన వాళ్ళలోనే ఒకరిని ఎంచుకుందాం, పార్టీలకు అతీతంగా. రాబోయే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఒకరిని ఎన్నుకుందాం, మనలో నుంచే ఒకరిని ఎన్నుకుందాం. ఎన్నుకొని మనమే ఒక లీడర్ని పెట్టుకుంటే మన సమస్యలు వినేటోడు, మన బాధలు తీర్చేటోడు. నువ్వు ఏ మోడీనో, ఏ రాహుల్ గాంధీనో, ఏ కేసీఆర్నో, ఏ పవన్ కళ్యాణ్నో బేస్ చేసుకొని ఓట్లు వేయడం అనేది వర్స్ట్ కేస్. ఓకే, మన చుట్టుపక్కలలోనే మంచి మంచి లీడర్స్ తయారు చేద్దాం, లేకపోతే మీరే తయారు కండి, తప్పే ఉంది. నిజాయితీగా ఉంటే నీకు వార్డ్ మెంబర్కి శాలరీ ఉంది, సర్పంచ్కి శాలరీ ఉంది, కౌన్సిలర్కి శాలరీ ఉంది, మున్సిపల్ చైర్మన్కి శాలరీ ఉంది. అది కూడా ఒక కెరీరే కదా. అఫ్ కోర్స్ అయి ఉండొచ్చు, పాలిటిక్స్ పొల్యూట్ అయి ఉండొచ్చు, కానీ మనం మార్చాలని ప్రయత్నం చేయకపోతే ఎలా? అవునా కదా? సో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఆవేశాలకు లోనై ఏదో ఊహించుకొని ఏదో చేసి ఓటప్పుడు నా ఇష్టం, నీకు నచ్చినోనికి వేస్తా అనేది యూనిటీ లేకుండా ఆలోచించుకోవడం వల్ల అఫ్ కోర్స్ 100 ఓట్లు ఉన్నాయనుకోండి, పాస్ మార్కులు ఎన్ని? 35. 35 వచ్చినోడే పాస్. కానీ 20% ఓట్లు వచ్చిన వాళ్ళు కూడా లీడర్గా ఎన్నుకోబడుతుంది. ఇది ఎంతవరకు కరెక్ట్? 100 మందిలో 20 ఓట్లు పడ్డోడు లీడరా? మిగతా 80 మందికి వాడు నచ్చలేదన్నట్టే కదా. మళ్ళీ చెప్తున్నా, 100 ఓట్లలో 20 ఓట్లు పడ్డోడే లీడర్ అవుతుండు. అంటే ఒక 10 మంది పోటీ చేస్తే ఓట్లన్నీ షేర్ అయిపోతున్నాయి. 100 ఓట్ల కోసం 10 మంది పోటీ చేస్తే 20 ఓట్లు వచ్చినోడు గెలుస్తున్నాడు. అంటే మిగతా ఓట్లన్నీ షేర్ అయిపోతున్నాయి. అంటే నువ్వు ఇండివిజువల్ చాయిస్ తీసుకుంటున్నావు, కానీ ఇండివిజువల్ చాయిస్ తీసుకోవడం వల్ల ఏమవుతుంది? విషయం లేనోడు లీడర్ అవుతుండు.
విషయం లేనోడు లీడర్ కావడం వల్ల వాడు 5 సంవత్సరాలు హాయిగా పదవిని ఎంజాయ్ చేస్తున్నాడు, ఫండ్స్ తీసుకుంటున్నాడు. ఇది అంతటా వర్తిస్తుంది. ఇదే మనలో యూనిటీ లేకపోవడం వల్లే కదా. నేనేం చెప్పదలుచుకున్నా అంటే ఈ గణేష్ ఉత్సవాలు కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, యూనిటీ తీసుకొచ్చే వాటిల్లో చూపెట్టే ఇంట్రెస్ట్, ఇంటెన్షన్ మనము ఎలక్షన్స్ లో ఎందుకు చూపెట్టలేకపోతున్నాం? ఏంటి ప్రాబ్లం? ఇక్కడ మనం ఇంకా డబ్బులు వేసుకొని మరీ ఎంటర్టైన్మెంట్, ఎంజాయ్మెంట్, హ్యాపీనెస్ తెచ్చుకుంటున్నాం. అక్కడ వాళ్ళు డబ్బులు ఇస్తుంటే తీసుకుంటారో తీసుకోవట్లేదో అది పక్కన పెడితే, దాన్ని ఒక ప్లాన్ ప్రకారం 5 సంవత్సరాలకి వాడికి పదవిని మనం అప్పచెప్తున్నాం అన్నప్పుడు మనం ఎంత కేర్ఫుల్గా ఉండాలి. మనకి ఎవడికో తెలియనోడు వచ్చి ఓట్ల కోసం ప్రచారం చేసి ఏదో మేనిఫెస్టో పెట్టి నేను అది చేస్తా ఇది చేస్తా అంటే నమ్మి ఓట్లు వేసుకుంటా మనీ తీసుకొని ఏదో చేస్తున్నాం. కానీ ఓట్లకు ముందు రోజు అందరం కూర్చొని మాట్లాడుకుందాం, చర్చ చేద్దాం, పోటీ చేసిన వాళ్ళలో ఎవడు బెస్టో చూద్దాం, వాడికి మార్కులు వేద్దాం. 1 minute. Sorry for the break. ఒక ఫ్రెండ్ వచ్చి ఉండే. సార్ నేను చెప్పేది ఏంటంటే, అఫ్ కోర్స్ మీకు అనిపిస్తుండొచ్చు, ఏ నువ్వు చెప్తే మేము వినాలా అని, ఏందే నీ గోల అని. వినాలా వినొద్దా అనేది ఎవరికి ఇండివిజువల్ చాయిస్ వాళ్ళదే. కానీ చెప్పాల్సిన బాధ్యత నాకే ఉంది, నాకు మాత్రమే ఉందని నేను అనుకుంటా. మిగతా వాళ్ళ సంగతి నాకు అనవసరం. నాతో పాటు పుట్టిన వాళ్ళు ఉండొచ్చు, నాకంటే పెద్దోళ్ళు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. కానీ నాకు ఉందని నేను ఫీల్ అవుతా. ఎందుకంటే నేను బేస్ నుంచి వచ్చినోడిని, సీరియస్లీ బేస్. మా నాన్న అమ్మకి అక్షరం ముక్క రాదు. మా ఇంట్లో నేనే పెద్దవాడిని, నేనే మొదటి పీజీ హోల్డర్ అనుకోవచ్చు మీరు. అయితే ఏంది అని. అయితే ఏంది కాదు, ఎవడో వచ్చి చెప్పడు. నేను గమనించిన కదా, ఈ 40 సంవత్సరాల్లో ఎవడో వచ్చి చెప్పడు. ఎందుకు చెప్తాడు? ఎవడి బాధలు ఆడి, ఎవడి కష్టాలు ఆడి, ఎవడి కెరీర్ వాంది, ఎవడి ఫ్యామిలీ వాంది. మరి నీకేంది ఎగోల, నువ్వెందుకు చెప్తావు అంటే చెప్తా. ఇద్దరు ముగ్గురు వందలు వేలు మారతారు, మారతారు. నీకు ఎట్లా తెలుసు మారతారని నువ్వు అనొచ్చు. ఎందుకంటే I was a computer institute lecturer, నాకే కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ ఉండే. నేను మార్పు తీసుకొచ్చినో లేదో నాకు తెలుసు. మా ఊర్లో కావచ్చు, నా స్టూడెంట్స్ కావచ్చు, ఇప్పటికి కూడా నాకు టచ్లోనే ఉన్నారు చాలా మంది. ఎవడు వచ్చి సార్ మీ వల్ల నేను ఇన్స్పైర్ అయినాను ఎవడు చెప్పడు. ఈరోజు గురు పూజోత్సవం, అర్థమవుతుందా?
అంటే నేనేదో గురువును అనట్లా, చాలా మంది గురువులు కూడా మాకెందుకు జీతాలు వస్తున్నాయి, చదువు చెప్తున్నాం, పాస్ కావడం ఫెయిల్ కావడం వాళ్ళ ఇష్టం, జాబులు తెచ్చుకోవడం వాళ్ళ ఇష్టం, ఇదే ఇంటెన్షన్తో ఉంటున్నారు. తప్పేం లేదు, ఎందుకంటే మనం వాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ అట్లుంది, గురువులకు ఇచ్చే రెస్పెక్ట్ కూడా అట్లా ఉంది. టెక్నాలజీని ఎట్లా వాడుకోవాలి అనేది నాకు తెలుసు, అంటే వేరే విధంగా కాదు, ఏమంటారు, ఇప్పుడు నేను వేరే దేశంలో ఉండి కూడా నేను ఇంతమందితో మాట్లాడగలుగుతున్నా. అంటే ఇప్పుడు లైవ్లో ఉండకపోవచ్చు, నా షేర్ అవుతుంది కదా నా వీడియో. లాస్ట్ టైం ఇదే జరిగింది, నేను ఊరికేనే లైవ్ పెట్టిన. ఆ లైవ్కి ముందు జస్ట్ 500 మందే ఉండే నాకు ఫాలోవర్స్. నేను పెట్టింది 1 అవర్ ఏమో లైవ్, నా సోదేదో నేను చెప్పుకున్నాలే ఆ లైవ్లో. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది అనుకోండి, నా బాధలు నేను చెప్తున్నా, ఇట్లా ఉంటుంది ఇట్లా ఉంటుంది అని. కానీ ఆ లైవ్ అయిపోయిన నెక్స్ట్ డే 5000 మంది వచ్చారు. మరి ఎలా పాసిబుల్ అయింది అది? 500 మంది నుంచి 5000 మందికి ఎలా మారింది అంటే దాని అర్థం ఏంటి? మనం మంచి చెప్తే వినడానికి చాలా మంది ఉన్నారు, మార్పు అనేది తర్వాత సంగతి, బట్ వినడానికి ఉన్నారు. ఆ 5000 మంది ఇప్పుడు రోజుకి